యాక్షన్ TESA భారతదేశం యొక్క నెంబర్ 1 ప్యానల్ పరిశ్రమ సంస్థ కార్పెంటర్స్ దినోత్సవ పర్వదినాన్ని ఏలూరు పట్టణంలోని హోటల్ కుబేరలో 20వ తేదీన నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా TESA సలాం అనే నినాదాన్ని కార్పెంటర్స్కి అంకితం చేయాలని మరియు ఈ కార్యక్రమానికి కొనసాగింపుగా ప్రతి నెలా కార్పెంటర్స్ సమావేశాలను నిర్వహించాలని సంస్థ నిర్ణయించింది. ఈ సమావేశానికి యాక్షన్ TESA సంస్థ deputy general manager doctor Y Janardhan Reddy పాల్గొన్నారు. TESA సలాం అనే నినాదంతో కార్పెంటర్లను గౌరవించడానికి కంపెనీ చేపట్టిన అద్భుతమైన కార్యక్రమాన్ని వివరించారు. ఈ కార్యక్రమంలో యాక్షన్ TESA కంపెనీ అధికారిక పంపిణీదారు Shri Gopikrishna plywood managing director Oleti Srinivasarao, carpenter సమాజంలోని ప్రముఖులు మరియు సంస్థ business development manager Kancheti Prasad పాల్గొన్నారు. Action TESA managing director Ajay Agarwal మాట్లాడుతూ కార్పెంటర్స్ పట్ల తన ప్రగాఢమైన అభిమానాన్ని వ్యక్తం చేస్తూ ఈ వార్షిక కార్యక్రమంతో తమ చిరకాల స్వప్నం నిజమైందని, ఇంజనీరింగ్ చెక్క పరిశ్రమకు వడ్రంగులు వెన్నెముకని, వారి నైపుణ్యాలను మరియు సృజనాత్మకతను గొప్ప స్థాయిలో జరుపుకోవాలని ఆయన చెప్పారు. ఈ సంవత్సరం ఈవెంట్ యొక్క ప్రాముఖ్యతను జోడిస్తూ యాక్షన్ TESA తన సరికొత్త నివాళి TESA సలాం పేరుతో ఒక వీడియోను విడుదల చేయడం జరిగింది. ఈ హృదయపూర్వక వీడియో కార్పెంటర్ల అంకితభావం మరియు సృజనాత్మకతను తెలియజేస్తోంది. వారు అందంగా రూపొందించబడిన ప్రతి స్థలం వెనుక తరచుగా పాడని హీరోలుగా ఉంటారు. ఈ హస్తకళాకారులు ఇంటీరియర్లను రూపొందించడంలో మరియు ఫంక్షనల్ లివింగ్ స్పేస్లను రూపొందించడంలో కీలక పాత్ర పోషిస్తారని వీడియో హైలైట్ చేసింది. పరిశ్రమకు వారి అనివార్య సహకారాన్ని నొక్కి చెబుతోంది. ఈ వీడియో వివిధ ప్రాంతీయ భాషల్లో కూడా అందుబాటులోకి తెచ్చింది. దీని కృతజ్ఞతా సందేశం దేశవ్యాప్తంగా ఉన్న వడ్రంగులకు చేరుతుందని అన్నారు.
సామాన్లన్నీ రెడీ, సిద్ధంగా చేసేది. కార్పెంటర్ సలాం, సలాం.
Good evening to all. So my name is Janardhan Reddy. I am working this organization for last 15 years, working as a DGM based at Hyderabad. ఈరోజు ఇక ఉద్దేశం ఏమంటే కార్పెంటర్ సహోదరులందరూ ఏలూరు నుంచి పట్టణం మొత్తం కూడా ఇక్కడ ఒక గ్యాదరింగ్ అయ్యి ఒక మీటింగ్ కండక్ట్ చేసే ఉద్దేశం ఏమనుకుంటే TESA సలాం అనే ఈ నినాదాన్ని ప్రతి ఒక్క కార్పెంటర్ సహోదరులకు ముందుండి తీసుకునే ఉద్దేశంతోనే ఈ TESA సలాం అనే నినాదాన్ని వేలూరు పట్టణంలో జరుపుకుంటున్నాం. చాలా మందికి తెలిసే ఉంటుంది, Action TESA brand is well known brand అనమాట. యాక్షన్ టెసాలో particle board, MDF, HDHMR, బాయిలో, UV, acrylic, flooring ఇన్ని మెనీ ప్రోడక్ట్స్ ఉన్న కంపెనీ అది పాన్ ఇండియాలో ఇంతవరకు ఏ కంపెనీ లేదు. మా యాక్షన్ TESA ప్రోడక్ట్లోనే ఉత్తరాఖండ్ నుంచి తయారు చేసి మేము ఇక్కడ ప్రతి ఒక్క డిస్ట్రిక్ట్ ప్లేస్లో మేము సప్లై చేస్తున్నాం. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఈ ఏలూరు పట్టణంలో TESA సలాం అనే నిదానాన్ని ప్రతి ఒక్క కార్పెంటర్కి తెలియజేసే ఉద్దేశంతోనే ఈ మీటింగ్ ఇక్కడ కండక్ట్ చేస్తున్నాం. మీకు తెలిసే ఉంటుంది, ప్రతి ఒక్కరికి బర్త్డే కానీ మ్యారేజ్ డేస్ కానీ ప్రతి ఒక్కరికి తెలిసి ఉంటాయి. బట్ ఒక కార్పెంటర్లకి ఒక డే అనేది ఒకటి తెలియదు అనమాట ఇంతవరకు. ఆ కార్పెంటర్స్కి ఆ డే ఉందని మీరు కూడా ముందుండి నడిపిస్తున్నారు మా ప్రోడక్ట్ని, ముందుండి మీరు బ్యూటిఫికేషన్ చేసి ఆ ప్రోడక్ట్ని ప్రతి ఒక్కర ముందుండి నడిపిస్తున్నారు కాబట్టి వాళ్ళకు సిటీ కూడా రీచ్ అయ్యే విధంగా, టైర్ 2 సిటీ కూడా రీచ్ అయ్యే విధంగా గోయింగ్ ఫార్వర్డ్ మేము ఈ ప్రోడక్ట్ని తీసుకెళ్తాం. ఈ TESA సలాం అని ఇవన్నీ తీసుకెళ్తాం. ప్రతి ఒక్కరికి పేరు పేరున TESA సలాం, TESA సలాం.
ఈ యాక్షన్ HDHMR board ఒక యూజెస్ను, తర్వాత ఫస్ట్ టైము ఏలూరులో ఇలాగ పెద్ద మీట్ పెట్టి కార్పెంటర్కి అవేర్నెస్ కలగజేస్తున్నారు ఈ కంపెనీ వాళ్ళు. తర్వాత ఎకో ఫ్రెండ్లీ ప్రోడక్ట్ని ఎక్కువగా మనం స్ప్రెడ్ చేయడం కూడా ఈ మీటింగ్ ద్వారా అవుతుంది. మల్టిపుల్ యూజెస్ ఉన్న ప్రోడక్ట్ను ఇంకా ఏలూరులో స్ప్రెడ్ చేయడానికి ఈ మీటింగ్ మనకు బాగా హెల్ప్ అవుతుంది. కార్పెంటర్స్ అందరినీ ఈ మీటింగ్లో దానికి కోసం పిలిచాము. చాలామంది వచ్చారు. అలా వచ్చిన వాళ్ళందరికీ చాలా thanks చెప్తున్నానండి కార్పెంటర్స్ అందరికీ.